ఏం ఏంటతుకుంది ప్లస్ టూ అందంగా ఉంటుందా లేదా ముందు చెప్పురా నువేదే పెళ్లి చేసుకునేలా అడుగుతావేంటి వాళ్ళ నాన్నకి భయపడతావా నా నేను వదిరాని పిలవాలా చెల్లెయని పిలవాలా రేయ్ వీడి బాలకన్ని చూస్తుంటే వీళ్ళ అవన్నీ మనకు చూపించాలా లేరా నువ్వే తెలుసుకొని నువ్వేం భయపడకో పిన్ని నేను చూసుకుంటాను అబ్బా నొదిలేయని బాబు నేను చెల్లెయని పిలుస్తాను నేను అడిగినానికి జవాబ్ చెప్పొంటరా అందంగా ఉంటుందా లేదా పల్లెటూరు అమ్మాయిలు సినిమాల్లోనే అందంగా ఉంటారు రేయ్ ఊరికే బుర్డి కొట్టకు ప్లస్ టూ ని పిలిపించి ఎలా ఉంటుందో మేమే చూసుకుంటా రేయ్ ఇక్కడ రపపిస్తావ్ మనమే విలేజ్ కి వెళ్తే పోలా వాళ్ళ ఊరు చూసినట్టు కూడా ఉంటుంది

బట్టలని ఉతికేస్తారా వేసిన రోజే ఉతికేసి ఇస్త్రీ చేశానయ్యా ఇవిగోండి అయ్యా ఇప్పటికో ఏంటయ్యా నలిపేస్తారు నువ్వెందుకు నడకుండా దోబికేసా పాకెట్ లో బాంబు కూడా చూసుకోవా అతని కసుకుంటావే వేసే ముందు చెక్ చేసి వేయాలి ఏంటి సెంటీమీటర్ ఫోటో ఇగా లేదంటే కమ్ కమ్ ఏంటి అలా మాట మంది లేకుండా నిలబడ్డారు చెప్పు ఈ గాడి చదువుద్దంట ఎందుకు అలా తిడతావు పెళ్ళి అయితే చదువుకోకూడదా బావలాగా ఇంజనీరింగ్ చదవకపోయినా బిఎస్సీ అయినా చదువుకుంటాను మావయ్య తప్పకుండా నేను ఒకటి మేనమావనే అయితే నేను ఇప్పుడే తీసుకెళ్లి కాలేజీలో చేర్పించేవాడిని ఇంకో రెండు మూడు వారాల్లో మీ ఆయన వచ్చేస్తాడు వాడిని మాట్లాడికి చేరుదుగాని సీనియర్ వన్ మినిట్ ఇంకో వార రోజుల్లో మీరు అందరూ నీ బుగ్గల్ని తడమాలని ఆశ చేతి చేతివేళ్లను పట్టుకొని తిరగాలని ఆశ సీనియర్ నేను కాయలు కాయలు అంటూ మీ కుత్ర రాశాను సమాధానం మాత్రం పండుగ ఉండాలి నన్ను నా లవ్ను తిరస్కరించి వెళ్ళిపోయారంటే మౌరికైల చెట్టు కూరేసుకొని చచ్చిపోతాను ఐ లవ్ యు సీనియర్ ఐ లవ్ యు సీనియర్ నో అనకండి సీనియర్ కేవలం చూడగానే మనసు పారేసుకున్నాడు జూనియర్ ని కొట్టి పారేయకండి సీనియర్ ఏయ్ ఎయి లవ్ యు చెప్పేరా ఇదో వేరే నేనేనేనే తోడగనే ఫ్రెండ్షిప్ అన్నది అందరితోన గొడవలు పడడానికి బలాదూర్లు తినడానికే కాదని బాగా చదువుకోవడానికి మంచి ఉద్యోగం సంపాదించడానికి ఉపయోగపడుతుందని మీరు ప్రూవ్ చేశారు థ్యాంక్ యూ నీ జూనియర్స్కి ఇది మంచి ఎగ్జాంపుల్ అవుతుంది థ్యాంక్ యూ ఒక విషయం గుర్తుంచుకోండి సార్ కంపెనీలో చేరాక మూడు సంవత్సరాల పని చేయాలి లేదంటే మీ జూనియర్స్ జూనియర్స్కి ఇబ్బంది కాలేజీకి బ్యాటరీ థ్యాంక్ యూ సార్ ప్రభు ఒక నిమిషం సార్ ఏదో యాంజిట్తో అడుగుతున్నాను మీ మంచి ఏదైనా ప్రాబ్లమా అదే లేదు సార్ ఈశ్వర్ ఎందుకు ముంబైలో పోస్టింగ్ అడిగాడు అందరూ ఇక్కడే పోస్టింగ్స్ అడిగాం ఎక్కడో తప్పు జరిగింది ఏది లేదు వాడికి ముంబైలోనే పోస్టింగ్ వేజ్ అని నన్ను రిక్వెస్ట్ చేశారు చూడాలి అంత ఒకటే పేరు మతులు చూసిస్తా ప్లీజ్ చెప్పేది అందరూ ఇక్కడే ఉండాలని చెప్పి ఏం మాత్రం బాంబేలో జాయిన్ అవుతాట ఏంట్రా ఇది ఎందుకురా నాకు వైజాగ్ నచ్చలేదు వైజాగ్ నచ్చలేదా మేము నచ్చలేదా నాకు నచ్చలేదు నన్ను మనశాంతిగా ఉండవే ప్లీజ్ నువ్వు మా గురించి ఏమనుకుంటావరా థాంక్స్ ఫర్ ది కాంప్లిమెంట్ రా ను చాలా మారిపోయావు నువ్వు మాత్రమే ఫ్రెండ్షిప్ ని కట్ చేయాలనుకు మా వల్ల అవుతుంది ఈ నిమిషం నుంచి మేము నలుగురు నీ ముఖం కూడా చూడాలి నీకు ఎక్కడ మనసాత్ ఉండదో అక్కడికి వెళ్ళు నేను మా ఊరు వెళ్ళి వెళ్ళాలయ్యా ఎనివే ఆల్ ది బెస్ట్ జూనియర్స్ బాగా చదవండి నా జూనియర్స్ అన్న పేరు నిలబెట్టండి ఈ రోజు నైట్ టైం నేను ఊరెడుతున్నాను ఈ రోజు నేను ఊరెడుతున్నాను వినపడుతుందా దిస్ ఇస్ లాస్ట్ డే ఇన్ మై కాలేజ్ లైఫ్ విడిపోయేప్పుడే రా ఫ్రెండ్షిప్ విలువ తెలుస్తుంది ప్లీజ్ రుకెట్ మీ